ఏమండోయ్, మనం ఇంట్లో ఉన్నప్పుడు టీ కానీ కాఫీ కానీ పాలు కానీ మంచినీళ్ళు కానీ తాగడానికి స్టీల్ గ్లాసులు, గాజు గ్లాసులు ఉపయోగిస్తామండి. కానీ మనం పనిచేసేటటువంటి సంస్థలు కావచ్చు, లేదంటే బయటికి ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా తప్పనిసరిగా అక్కడి వాళ్ళు మనకి ప్లాస్టిక్ గ్లాసులు, డిస్పోజబుల్ గ్లాసెస్ కానీ లేదంటే పేపరు గ్లాసులు కానీ ఇవ్వడం జరుగుతుందండి. తప్పనిసరి పరిస్థితుల్లో టీ, కాఫీలు, మంచినీళ్ళు మనం వాటిలో తాగుతూ ఉన్నాం. కానీ ఇవి అవి మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదండి. ఇంకా పర్యావరణానికి కూడా చాలా హాని చేస్తాయి అన్నమాట. వాటిల్లో ఉండేటటువంటి ఆ మైక్రో ప్లాస్టిక్ మన శరీరంలోకి వెళ్ళడం వల్ల క్యాన్సర్ లాంటి అనారోగ్యాలకి గురి కావాల్సి వస్తుందన్నమాట. అందుకని వాటిని వాడడం పూర్తిగా మానేయాలండి, తగ్గించేసేయాలి. మరి మనం బయటకు వెళ్ళినప్పుడు మంచినీళ్ళు తాగడం ఎలాగా, టీ కాఫీలు ఎలాగా అంటారా? నేను ఇప్పుడు చూపిస్తున్నది ఒకటి కొనుక్కున్నారంటే చక్కగా ఎక్కడంటే అక్కడ మనం నిరభ్యంతరంగా మంచినీళ్ళు తాగొచ్చు, టీ కాఫీలు కూడా తాగొచ్చు అనమాట. అదేంటో ఈరోజు ఈ వీడియోలో
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు నేను చూపిస్తున్నటువంటి గ్లాసు మనం ఎక్కడికంటే అక్కడికి ఈజీగా క్యారీ చేసుకోవచ్చండి. మరి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే దీన్ని తీసుకెళ్ళచ్చు. ఎక్కడంటే అక్కడ మనం టీ కానీ కాఫీ కానీ పాలు కానీ మంచినీళ్ళు కానీ చక్కగా దీంట్లో తాగొచ్చు అనమాట. అయితే ముఖ్యంగా మన ఇళ్లల్లో ఏమైనా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ అట్లాంటివి జరుగుతాయి కదండి. అలా జరిగేటప్పుడు ఇంకా ఏమైనా చిన్న చిన్న పూజలు పునస్కారాలు చేసుకున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి వస్తువులు ఇస్తే కనుక వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ కాలంలో ఇది చాలా యూస్ఫుల్ అండి, అందరికీ ఉపయోగపడేది అనమాట. ముఖ్యంగా పిల్లల బర్త్డే ఫంక్షన్స్లో చిన్నపిల్లలకి ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. చూసారు కదా, ఇది ఫోల్డబుల్ గ్లాస్ అండి. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, అవసరమైనప్పుడు ఈ విధంగా పైకి తీసి మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ రోజుల్లో మనం బయట ఎక్కడ పడితే అక్కడ మంచినీళ్ళు కానీ టీలు కాఫీలు పాలు తాగకుండా కుదరట్లేదండి. కాబట్టి మనం ఎక్కడికంటే అక్కడ దీన్ని చాలా చక్కగా తీసుకెళ్ళచ్చు అనమాట. అయితే మనకి ఎక్కడ పడితే అక్కడ వేడివేడి గ్లాస్ పెట్టాలంటే భయపడతాం కదండి. అలా భయపడాల్సిన అవసరం లేకుండా కింద ఈ విధంగా మనకి గుండ్రటి చిన్న ప్లేటు అతికించబడి అక్కడ మట్టుగా ఉంది కాబట్టి దాన్ని ఎక్కడ పడితే అక్కడ మనం వేడివేడి గ్లాస్ అయినా సరే ఎక్కడన్నా పెట్టచ్చు అనమాట. అలాగే టీ కాఫీలు కొంచెం తాగి వేడిగా ఉందని అలా గ్లాస్ అక్కడ పెడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు దీనిపైన ఉన్న మూతను కూడా దానిపైన పెట్టచ్చు, ఈగలు వా ఏమీ వాలకుండా ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదేనండి ఫోల్డబుల్ గ్లాసు. ఇది అమెజాన్లో దొరుకుతుంది. దీని ఖరీదు రెండు వందల రూపాయలండి. చక్కగా మన పిల్లలకి మనం ఇలాంటి వస్తువులు కొనివ్వచ్చు, మనం కూడా ఒకటి కొనుక్కోవచ్చండి. ఇది అన్ని రకాల వారికి, అన్ని వర్గాల వారికి చక్కగా ఉపయోగపడేటటువంటి వస్తువు అనమాట. ముఖ్యంగా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. చూసారు కదా, కాబట్టి మనం టీ కాఫీలు కానీ మంచినీళ్ళు కానీ ప్లాస్టిక్ గ్లాసులను ఉపయోగించడం, పేపరు గ్లాసులను ఉపయోగించడం మానేద్దామండి. మానేసి ఇలాంటి వస్తువులను కొనుక్కుందాం. నిజానికి గాజు గ్లాసుల్లో తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ పిల్లల దగ్గర గాజు అనేది మనం జాగ్రత్తగా కాపాడలేం కాబట్టి ఇది కింద పడినా సరే పగలదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.